ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఈ ఉదయకాలం వచ్చి మీకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామంటే, మనిషి ఈ భూమి మీద బ్రతికుంటేనే మానవునికి ఒక విలువ ఉంటుంది. చనిపోతే ఏమీ లేదండి. చనిపోయిన వారికి ఎవరు నమస్కారం పెట్టరు, ఎవరు పలకరించరు. మరి శ్మశానంలో వెళ్ళిన పోయిన మనిషికి ఏనాడు కూడా ఎవరు కూడా మరి పట్టించుకోరు, అన్నీ మర్చిపోతారు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణం ఉండగానే నీవు దేవుడు ఎవరో తెలుసుకొని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. ఎందుకు పంపించాడంటే మానవులు నశించిపోతున్నారు. పాపము చేత, కామము చేత, ఈర్ష్య చేత, అనేకమైన దుర్మార్గమైన పనుల చేత మానవుడు కొట్టుమిట్టాడుతున్నాడు. మానవుడు ఇది చేసే ప్రతి పని కూడా నేను మంచి పనే అనుకుంటున్నాడు. వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, అన్యాయమైన పనులు చేసి ఆ పరలోక రాజ్యము తప్పించుకొని నరకానికి జారిపోతున్నాడు. మరి ఏమంటే మానవుడు ఏమనుకుంటున్నాడు? అందరూ చేస్తున్నారు, నేను చేసే తప్పేమిటి అని అనుకుంటున్నాడు మానవుడు. ప్రియులారా, ఒకరికి చూసి ఒకరు అందరూ ఏకముగా పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి రావడానికి ఒక మంచి కారణాలు ఉన్నాయి. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వచ్చారు ఈ భూమి మీద. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదికి ఆయన జన్మించాడు. జన్మించడమే కాదు కానీ 33.5 సంవత్సరాలు జీవించి ఆయన ఒక మానవుడిగా జీవించి నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని సవాలు విసిరారండి. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు ఏ మానవుడు కూడా నేను పాపిని కాదు, నేను మరి నీతిమంతుడని చెప్పే వ్యక్తి ఎవరు లేరండి. నీతిమంతులు లేరు, ఒకరు లేరు, ఒకరు లేదు. అందరూ పాపము చేసి మరి మరణాన్ని తెచ్చుకుంటున్న పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కనును. మనిషి చేసే ప్రతి పాపము వారికి ఎంతో తీయ తీయగా కానొస్తుంది. కానీ చనిపోయినప్పుడు ఒక వేదన ఉంది. ఆ వేదనకరమైన స్థలము అగ్నిగుండం, పాతాళం. ఆ పాతాళంలో ఆత్మలు పడిపోతున్నాయి. అందుకే ఆత్మస్వరూపమైన దేవుడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం ఉన్న దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదికి శరీరధారిగా మనలాంటి మానవ జీవితము ఆయన జీవించడానికి ఈ భూమి మీదికి ఆయన పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు తన దివ్య మహిమనంతా విడనాడి సామాన్యమైన మానవుడిగా వచ్చి మనలాంటి రక్తమాంసములు కలిగిన వ్యక్తిగా వచ్చి నీతిమంతుడిగా జీవించాడు.
అందుకే నీతిమంతుని రక్తము పరిశుద్ధపరచబడుతుంది. అందుకే ఈ భూమి మీద ఎన్ని పుణ్యస్నానాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా, మరి ఎన్ని గుడి గోపురాలు ఎక్కినా మానవుడు మరి పరిశుద్ధత చేసుకోలేడు. పరిశుద్ధత కావాలంటే ఒక పరిశుద్ధుని రక్తం చిందించబడాలి. ఆ పరిశుద్ధుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరి కోసము? మరి 800 మరి కోట్ల ప్రజల కోసము, అమెరికా నుండి అలాస్కా వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరి కొరకు దేవుడు ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు అంటే అందరికీ దేవుడు. అందుకే అందరి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తము కార్చాడు, ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన చివరి రక్తబొట్టుతో సహ కార్చి శిలువలో మరణించి సమాధిలోనికి వెళ్ళి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. ప్రియులారా, దేవుని శక్తి కావాలంటే నేడే రక్షణ సమయం. అందుకే ఆలసించిన నరకముంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. పాప స్థితిలో ఉన్న ఈ లోకానికి దేవుడు ప్రేమించాడు. ఆ ప్రేమించడమే కాదు, తన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టడమే కాదు, ఆయన తన రక్తాన్ని కార్చాడు. అంతేకాకుండా మరి సమాధిలోనికి వెళ్ళి ఇంతవరకు ఎవరు సమాధిలో నుండి లేచిన వారు ఒక్కరు లేరు. యేసుక్రీస్తు ప్రభు ఇప్పటికీ సాక్షార్థముగా మనం చూసే యెరూషలేములో ఆయన సమాధి ఖాళీగా ఉంది. ప్రియులారా, సజీవుడైన యేసుక్రీస్తు పిలుస్తున్నాడు, నీవు ఎంత ఘోర పాపివైనా ఓ సోదరి సోదరులారా, నీవు పనికి వెళ్తున్నావా? నీవు ఏ పనిలో కూర్చున్నావా? మరి ఏ స్థితిలో నీవు ఉన్నా ఒకసారి నీవు జ్ఞాపకం చేసుకో. సోదరి సోదరీమణులారా, మరి ఈ ఉదయకాలం ఈ మంచి మాటలు వింటున్న నీవు నీ హృదయంలో విశ్వసించుకొని, నా కొరకు యేసు ప్రభు చనిపోయాడా, నా కోసం రక్తం కార్చాడా, ఆ నీతిమంతుని రక్తం చేత నేను పరలోక రాజ్యం వెళ్తానా అని నీ హృదయం విశ్వసిస్తే నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు, పరలోక రాజ్యానికి మరి సొంతమవుతారు. మరి ఇది మేము ఎంతో ప్రయాసంతో ఉదయకాలమే లేచి మీ గ్రామానికి వచ్చి ఈ మాటలు ఎందుకు చెప్తున్నామంటే, ఈ వీధుల్లో కేకలు పెట్టి ఎందుకు చెప్తున్నామంటే, నేడో రేపో చనిపోతాం, ఎవరు గ్యారంటీ లేదమ్మా. ఇంతలోనే కనబడి మీరు అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారు అంటుంది దేవుని వాక్యం. ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని యెడల వానికి ఏమి ప్రయోజనం అంటుంది దేవుని వాక్యం. ఈ మేడలు, ఈ మిద్దెలు, ఈ వీధులు, ఈ ఊరు మనతో రాదు. కానీ మనం చచ్చిపోయినప్పుడు మన శరీరం కూడా మనతో రాదు. మన ఆత్మ శాశ్వతమైంది. ఆ ఆత్మ పరలోక రాజ్యం వెళ్ళాలంటే మరి నేడే రక్షణ సమయం. ఈ అనుకూలమైన సమయంలో మీరు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించుమని నీ హృదయపూర్వకంగా విశ్వసిస్తే నీవు పరలోక రాజ్యం చేరుస్తావు. అంతేకాకుండా నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇది మంచి మాటలు విని, ఈ శుభవార్త విని మీరు మారుమనసు పొందాలని, పాప క్షమాపణ పొందాలని చెబుతూ ఈ మాటలు ముగిస్తున్నాం. మా సోదరులు పత్రికలు ఇస్తున్నారు, బైబిల్ ఇస్తున్నారు, చదవండి చక్కగా. మరి అందులో పరమార్థం తెలుసుకుని యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.